మలుపుల జీవితం. నిర్మలమైన ఆకాశం, చుట్టూ పచ్చని చెట్లు, పువ్వులు, మనసుని ఆహ్లాదపరుస్తూ చల్లని పిల్లగాలి. వీటిని ఆస్వాదిస్తూ ప్రశాంతంగా నర్సరీలో ఒక పక్కగా ఉన్న బెంచ్ మీద కూర్చొని టీ తాగుతూ ఉన్న 52 ఏళ్ల పార్వతి. అప్పుడు సమయం ఉదయం 7 గంటలవుతుంది. ప్రకృతిని చూస్తూ మైమర్చిపోయిన పార్వతి మనసులో ఏవో జ్ఞాపకాలు ఒక్కసారిగా కదిలాయి. పార్వతిది గోదావరి జిల్లాలో ఒక అందమైన గ్రామం. తల్లి తండ్రి చిన్నప్పుడే చనిపోవడంతో అన్న దగ్గర పెరిగింది. 10వ తరగతి పూర్తి అయిన కొద్ది రోజులకే తన బావతో పార్వతి వివాహం జరిపించారు. చిన్నప్పటి నుండి చూసిన ఇష్టపడిన బావను పెళ్లి చేసుకుంది పార్వతి. ప్రేమగా చూసుకునే భర్త రాము, కూతురు సుమతి, అత్తగారు. ఇదే తన కుటుంబం. చిన్న ఇల్లు, 2 ఎకరాల పొలం, ఇదే వాళ్ళ ఆస్తి. పొలమే వాళ్ళ జీవనాధారం. ఉన్నంతలో సంతోషంగా ఉండేది. భర్త బిడ్డలను చూసుకోవడం, ఇంటి పని చేసుకోవడం, ఎప్పుడైనా ఒక సినిమా లేదా పేరంటం. ఎక్కువగా ఊరు దాటి వెళ్ళిందే లేదు. వెళ్ళినా అది భర్తతోనే. తన ప్రపంచమంతా ఆ ఊరే. 2 సంవత్సరాలు వరుసగా వర్షాలతో పంట మునిగిపోవడంతో రాము బాగా అప్పులు చేయాల్సి వచ్చింది. ఇంతలో తన కూతురు సుమతికి హార్ట్లో హోలుందని తెలిసింది. అర్జెంటుగా ఆపరేషన్ చెయ్యాలి అన్నారు. కష్టాలన్నీ ఒకేసారి చుట్టుముట్టాయి. ఏం చెయ్యాలో తెలియని అయోమయ పరిస్థితి. అన్నయ్యను సాయం అడిగితే పట్టించుకోలేదు. అయిన వాళ్ళందరూ ముఖం చాటేశారు. పైగా పొలం అమ్మమని ఉచిత సలహా ఇచ్చారు. తప్పనిసరి పరిస్థితిలో ఇల్లు పొలం అమ్మి సుమతికి ఆపరేషన్ చేయించారు. ఇంకా అప్పులన్నీ అలాగే మిగిలాయి. రోజురోజుకు పరిస్థితి దారుణంగా మారింది. రోజు గడవడం కష్టంగా మారింది. ఒకరోజు పక్కింట్లో ఉండే సుభద్ర మమ్మల్ని పలకరించడానికి వచ్చింది. ఆమె మా పరిస్థితిని చూసి నాకు దుబాయ్లో పనిప్పిస్తానని, అక్కడ ఆడవాళ్లకు ఇంటి పని చేసేందుకు బాగా డిమాండ్ ఉందని, సరే అంటే అంతా సిద్ధం చేస్తానని చెప్పింది. తప్పనిసరి పరిస్థితుల్లో భర్త బలవంతంతో పార్వతి 10 సంవత్సరాల తన కూతుర్ని భర్తను వదిలి అంత దూరం వెళ్ళడానికి ఒప్పుకుంది. ఎప్పుడూ ఒక్కరితే ఊరు కూడా దాటలేదు. అలాంటిది వేరే దేశం ఎలా? ఒక పక్క భయం, ఒక పక్క బాధ. బరువెక్కిన హృదయంతో పార్వతి దుబాయికి బయలుదేరింది.
5 సంవత్సరాల కాంట్రాక్ట్. అత్తగారు కాలం చేసినా కూతురు ఎదిగినా వచ్చేందుకు లేదు. అంతా ఫోన్లోనే. 5 సంవత్సరాల్లో ఎన్నో కష్టాలను అవమానాలను భరిస్తూ గొడ్డు చాకరీ చేసి వచ్చిన ప్రతి రూపాయి భర్తకు పంపింది. అప్పులన్నీ తీరాయి. కూతురు పెద్దదయ్యింది. ఇక ఉండిపోదామని వచ్చిన తనకి భర్త పిల్ల చదువులకి మంచి ఇల్లు కొనుక్కొని సెటిల్ అవ్వాలి అంటే ఇంకో 5 సంవత్సరాలు వెళ్ళమని బలవంత పెట్టాడు. తప్పక మళ్ళీ వెళ్ళింది. అంతా సెటిల్ అయ్యింది. ఇంక వెళ్ళకూడదు అనుకున్న పార్వతిని కూతురు పెళ్ళికి మొత్తం సెటిల్ అవ్వడానికి మళ్ళీ వెళ్ళాలని భర్త పట్టుబట్టాడు. ఈసారి సుమతి కూడా తండ్రితో పాటు చేరింది. తను ఎన్ని కష్టాలు పడుతోంది అక్కడ అని చెప్పినా ఎవ్వరూ వినలేదు. తన ఆరోగ్య పరిస్థితి బాగోలేదన్నా పట్టించుకోలేదు. గత్యంతరం లేక మళ్ళీ వెళ్ళింది పార్వతి. ఘనంగా సకల లాంఛనాలతో సుమతి పెళ్లి జరిగింది. ఊరిలో 2 ఇళ్ళు, పొలం, అద్దె వచ్చే షాపులు అన్నీ సమకూరాయి. ఇక కుటుంబంతో జీవితాంతం సంతోషంగా ఉండొచ్చని ఆనందంతో ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసుకుంది. ఒక నెల ముందే తన వాళ్ళని సర్ప్రైజ్ చేయాలని దుబాయ్ నుండి వచ్చిన పార్వతికి పెద్ద షాక్ ఎదురయ్యింది. ఒక్కసారిగా తన గుండె ఆగిపోయినట్టయింది. కాళ్ల కింద భూమి కంపిస్తోంది. సునామీ వచ్చి ముంచేసినట్టు, సుడిగుండంలో చిక్కుకున్నట్టు అయింది తన పరిస్థితి. ఒళ్ళంతా చెమట్లు పట్టాయి. నోట మాట రాలేదు. ఊరికి వచ్చిన తనకి తన భర్త ఇంకో పెళ్లి చేసుకుని పిల్లల్ని కూడా కన్నాడనే విషయం తెలిసింది. తను పంపిన డబ్బు అంతా అతని పేరున ఆస్తులుగా మార్చుకున్నాడని, తనను వంచించాడనే సత్యం అర్థమయ్యింది. కూతురు ఎప్పుడైనా డబ్బు అవసరమైనప్పుడు ఫోన్ చేసిందే కానీ నిజం తెలిసినా చెప్పలేదు. అడిగితే నువ్వు వదిలి వెళ్ళిపోయావు కదా, నాన్న వేరే పెళ్లి చేసుకుంటే తప్పేంటి అని పరుషంగా మాట్లాడింది. అడిగినప్పుడు డబ్బులు సర్దలేదని, నాకు కావాల్సిందే అని అనుకుంది నా అన్న కుటుంబం. ఈర్ష్యతో అయిన వాళ్ళు అన్ని విధాలుగా అందరి దగ్గర మోసపోయానని బాగా అర్థమయ్యింది. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకున్నారు. ఎంత నమ్మక ద్రోహం, మోసం. ఎవరికోసమైతే ఇన్నాళ్ళు నా ఆనందాన్ని, యవ్వనాన్ని, ఆరోగ్యాన్ని వదులుకొని కష్టపడ్డానో వాళ్ళకి ఇప్పుడు నేను అక్కర్లేదు. వాళ్ళకి నా సంపాదన మాత్రమే కావాలి. నా నుండి అన్నీ లాక్కొని నన్ను రోడ్డు మీదకి విసిరేశారు. గట్టిగా అరవాలనిపించింది. నా అమాయకత్వానికి నన్ను నేను గట్టిగా కొట్టుకోవాలనిపించింది. ఎందులో అయినా దూకి చావాలనిపించింది. కానీ నేనెందుకు చావాలి? నా వాళ్ళు అనుకున్నాను, ద్రోహం చేశారు. నా అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకున్నారు. నాకు ద్రోహం చేసిన వాళ్ళను వదిలేసి నన్ను నేనెందుకు శిక్షించుకోవాలి? వాళ్ళకి తగిన గుణపాఠం నేర్పాలి అనుకుంది.
విడాకులు ఇవ్వకుండా వేరే పెళ్లి చేసుకున్నందుకు భర్త మీద కేసు పెట్టింది. కోర్టుకు లాగింది. కాళ్ల బేరానికి వచ్చేలా చేసుకుంది. తను కష్టపడి ఇచ్చిన ప్రతి రూపాయి ముక్కుపిండి వసూలు చేసింది. తగిన బుద్ధి చెప్పింది. ఇంతకాలం వేరే వాళ్ల కోసం బ్రతికి మోసపోయింది చాలు. ఇకపై నా కోసం నేను బ్రతకాలి అని గట్టిగా అనుకుంది పార్వతి. ఒక ఊరిలో చిన్న ఫామ్ హౌస్ కొనుక్కొని కాలక్షేపానికి నర్సరీ నడుపుతూ తనలాంటి నలుగురికి పని కల్పించింది. యాత్రలను, నచ్చిన పనులను చేస్తూ జీవితపు మలుపులలోని పాఠాలను గుర్తు చేసుకుంటూ జాగ్రత్తగా, ప్రశాంతంగా తన కోసం తను బ్రతుకుతుంది. వెనక నుండి పారు అన్న పిలుపుతో జ్ఞాపకాల నుండి బయటకు వచ్చిన పార్వతి వస్తున్నా అంటూ అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్ళిపోయింది.